ఉదయం నుంచి కూడా మన స్థానిక కార్పొరేట్ జగన్ రెడ్డి గారు గౌతమ్ రెడ్డి గారు అదేవిధంగా తోట శ్రీనివాస్ గారు మిగతా పక్ష నాయకులు పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు స్థానిక పెద్దలు అందరూ కలిసి ప్రతి గడప కూడా టచ్ చేయడం జరుగుతుంది ప్రతి గడప నుంచి కూడా మంచి స్పందన వస్తుంది ప్రతి ఒక్కళ్ళు దీవిస్తున్నారు తప్పకుండా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే మనకు ముఖ్యమంత్రిగా కావాలి ఇక్కడ మీకు ఎమ్మెల్యేగా గెలిపిస్తాం ఎంపీగా నాని గారిని గెలిపిస్తామని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్తున్నారు నిజంగా ప్రజల నుంచి స్పందన చూస్తుంటే అసలు అపోజిషన్కి డిపాజిట్ కూడా వచ్చే పరిస్థితి లేదు ఇక్కడ దాదాపు వంద రోజుల నుంచి నేను ఇంచుమించుగా ప్రతి ఇంటికి వెళ్తున్నాను కాకపోతే చిన్న చిన్న రోడ్ ఇష్యూస్ డిస్క్యూట్గా పైట్లో డిస్ప్యూట్ ఉండే రోడ్లు ఆ ఇష్యూస్ తప్ప ఏమీ కూడా నాకు పెద్దగా దృష్టికి వచ్చే పరిస్థితి లేదు ఏదేమైనా కానీ రేపు మే పదమూడు జరిగే ఎన్నికల్లో వైఎస్ఆర్సిపి ప్రపంచం సృష్టించబో సృష్టించబోతుంది జూన్ నాలుగో తారీఖు నాడు సంబరానికి ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణించడం స్వీకరణ చేస్తారని చెప్పని నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు గెలుస్తారని ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ సీట్లు గెలుస్తాం అనేది పూర్తి విశ్వాసం ఉంది మీరు ఏ సర్వేలు చూసినా కానివ్వండి ఏ సర్వేలు చూసినా విజయవాడ మూడు సీట్లు కూడా వైఎస్ఆర్సీపీ కావసం చేసుకోపోతుందని చెప్పని ప్రతి సర్వే కూడా చెప్తుంది దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా పార్టీ ముందుకెళ్తుందా అనేది అది తెలిసి ఇక్కడ ఉన్న మైసూర్ బోండా రకరకాలుగా పాపం భయపడుతున్నాడు అదేవిధంగా ఏదో సానుభూతి కోసం ప్రయత్నం చేస్తున్నాడు ఇప్పుడు పోలీసులు ఎటువంటి సమాచారం కూడా బయటికి లేదు దానికోసం చెప్పి నన్ను అరెస్ట్ చేస్తానని చెప్పి చెప్పుకోవడం అంటే తప్పు చేశాడు కాబట్టే అతను భయపడుతున్నాడు తప్పు చేశాడు కాబట్టే అతను భయపడుతున్నాడు తప్పు చేయకపోతే ఎందుకు భయపడాలి ఎందుకు భయపడాలి ఎందుకు దొంగచాటుగా నామినేషన్ వేయాలి ఇదేదో దాదాపు నేను ఒక యాభై వేలు నలభై వేల బడ్జెట్తో గెలుస్తానని చెప్తున్నాడు కదా అటువంటి వ్యక్తి ఇద్దరు తీసుకుని నామినేషన్కి వెళ్ళాడు అంటే అతనికి బలము లేదు బలగము లేదని చెప్పి అర్థమైతే తను తన కొడుకు తప్ప నామినేషన్కి తీసుకెళ్లే తిక్కు కూడా కనీసం మొన్న నుంచి రెండు ఎలా తాగదు మొన్న నుంచి ఎలా తాగేదు ఇతర మధ్య నాయకులు మాకు పోటీ మేము గెలుస్తాము యాభై వేల గెలుస్తామని చెప్పి చెప్పుకున్న సిగ్గు ఉండాలి మీరు అరెస్ట్ చేస్తారు మీకు నెసేజ్ పెట్టుకున్నా కానీ మీ ఆఫీస్కి செல்லதுவம் அனை வைத்த ஓடி போட்டா போட்டிக்கு கூட நிலவிலே அசமர் I'm అన్నా క్యాంటీన్ తీసేసాడు కాబట్టి రా చేశాడు అని చెప్పి అక్కడ ఉప్పుకుంటున్నాడు అతను కొడుతున్నారు వ్యక్తి నా ఆట అతను జరిగే నా దగ్గర ఉన్నారని కూడా చెప్తున్నాడు అతను ఇంతకంటే ఆధారాలు ఏం కావాలి చెప్పండి ఇంకా ఆధారాలు కావాలా ఏదో చిన్నపాటికే రాతాను కొంటే అదే తగిలి అని చెప్పాడు అంటే చిన్నపాటికే తిరుగుతా రాస్తా రాయిస్తావు నువ్వు రాయిస్తావు నువ్వు కూడా బాధపడే పరిస్థితి ఇది గుర్తుపెట్టుకోవాలని చెప్పి బాగున్నాము చెప్పకుంటూ మీకు ఈ పార్టీ కాకుండా ఓడిస్తానని చెప్పి మాత్రం నేను ఛాలెంజ్ చేస్తాను బాగున్నాము మాకు